ఈరోజు మనందరి లక్ష్యం ఒకటే, పది సంవత్సరాలు పట్టి పీడించిన శనిని ఎంతో కష్టపడి పారదోలినాం రాష్ట్రంలో. మరి అలాగే కేంద్రంలో మనకు నిత్యావసర వస్తువులు, గ్యాసు, పెట్రోల్ ధరలు పెంచి మన సామాన్యుని నట్టు వీరుస్తున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని కూడా గద్దెదించాల్సిన అవసరం ఉంది కనుక ఈరోజు మనందరం పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, ఎమ్మెల్యే గారు మనం ఏదైతే కోరుకున్నామో, మనకు ఎలాంటి పాలన అయితే రావాలో అలాంటి వ్యక్తే మనం తెచ్చుకున్నాం. గత నాలుగు నెలల నుంచి ఒక్క గంట కూడా రెస్ట్ తీసుకోకుండా మన కోసం అసెంబ్లీలో పోరాడుతూ ఎనిమిది రోజులు అసెంబ్లీ సెషన్స్ అయితే రోజు మన గురించి ఒక్క రోజు కూడా మాట్లాడని గత ఎమ్మెల్యేలను చూశాం. ప్రతిరోజు నిత్యం మన కోసం పోరాటం చేసినటువంటి ఐలన్న గారిని చూశాం. చూశామా లేదా? చూశామా లేదా? అలాగే మరి పార్లమెంటు సభ్యులు కూడా రాహుల్ గాంధీ వెనకాల కూర్చొని కిరణ్ అన్న కూడా మన కోసం కొట్లాడాలా లేదా? అలాగే వంద రోజుల పాలనలో వంద కోట్ల సుమారు వంద కోట్ల రూపాయల ఫండ్ తీసుకొచ్చి అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ఐలన్న గారికి, తెలంగాణ ఉద్యమంలో మంత్రి పదవిని త్యాగం చేసి నిరసన తెలిపినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గేటు ముందు పార్లమెంటు గేటు ముందే తాళం వేసి నిరసన తెలిపిన రాజగోపాల్ రెడ్డి గారికి వారసుడిగా ఇక్కడ వారు బలపరిచిన అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నటువంటి మీలాగే నేను కూడా కష్టపడతా, ఐలన్నలాగే నిత్యం ప్రజల్లో ఉంటా, కోమటిరెడ్డి బ్రదర్స్ లాగే నిత్యం ప్రజల్లో ఉంటా, మీ అందరికీ సేవ చేస్తా అని వస్తున్నటువంటి చామల కిరణ్ అన్న గారిని చెయ్యి గుర్తుపై ఓటు వేసి, సమయం లేదు, మీరు అందరూ ఎండలో ఉన్నారు కనుక మనదంతా ఒకటే కులం, కాంగ్రెస్ కులం, ఒకటే మతం. దయచేసి ఏ కులాల మతాలకు తావు లేకుండా మనం ఏదైతే ఐదు సంవత్సరాల పాటు మనం అభివృద్ధికి బాటలు వేసుకున్నామో అది ముందుకు సాగాలంటే మనకిచ్చిన మాట ఆరు గ్యారంటీలు అమలు కావాలన్నా ఖచ్చితంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారి చేయి గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది కనుక చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, జై.